Hi friends, G S R టీవీకి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు చెప్పుకోబోయే విషయం ఏంటంటే మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి సినిమా లైనప్ గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అలాగే మన బాలశంకర్ ఒపీనియన్ కూడా ఒకటి తీసుకుందాం. అండ్ బాలశంకర్ గారు రండి sir. One of the most awaited India wanted hero అయిన మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి గురించి ఒక విషయం చెప్పుకుందాం.
రెండు చెప్పుకుందాం, ఒకటే ఉందా?
సరే, రెండు. ప్రభాస్ గారు ఇప్పుడు ఉన్న హీరోల్లో మన ఇండియా ఇండియా లెవెల్లో వైడ్గా ఉన్న హీరోల్లో బెస్ట్ బెస్ట్గా వెళ్తున్నాడు.
ఎస్.
ఇప్పుడు మూవీ లైనప్ అద్భుతంగా ఉంది.
ఓకే,
ఆ మూవీ లైనప్ తెలుసుకోవాలని మీకేం లేదా? మీరు చెప్దామని.
అంటే లైనప్ తెలుసుకోవాల్సిన అవసరం నాకేమైనా సినిమా వస్తే చూస్తాం దాన్ని, అంతే అంతే కదా,
అంటే అంటే ఒక హీరో మెయిన్ పెద్ద హీరో ఎక్కువ సినిమాలు తీస్తే దానివల్ల పది మందికి
ఉపాధి కలిగిద్దాం. ఎస్,
ఉపాధి కలిగిద్ది. దాని ద్వారా తద్వారా డై కొత్త కొత్త డైరెక్టర్లు వస్తారు, కొత్త కొత్త మ్యూజిక్ డైరెక్టర్లు వస్తారు, కొత్త కొత్త డ్యాన్స్ మాస్టర్లు రకరకాలుగా వస్తారు కదా.
అవును
కొంతమంది మన ప్రజలకు కూడా మామూలుగా సినిమా వాళ్ళకి ఉపాధి దొరికిద్ది, నా బతుకుతారు నలుగురు నాలుగు చేతుల్లోనే. అందుకని ఎక్కువ పెద్ద హీరోలు సినిమాలు తీయాలి.
అవును.
ముఖ్యంగా సినిమాలు తీసే సంవత్సరాలు రెండు సినిమాలు తీశారనుకోండి, సినిమా ఇండస్ట్రీ కళకళలాడుతుండిద్ది. తద్వారా సినిమాలు మన రివ్యూలు చెప్పాలి కూడా.
ఇక్కడ క్వశ్చన్ కూడా చెప్పాను నీకు.
చెప్పండి.
ఇక్కడ ప్రభాస్ నాలుగు సినిమాలు తీయాలి, ఇండస్ట్రీ కళకళాలంటే మరి చిన్న సినిమాల సంగతి ఏంటి?
ఏంది చిన్న సినిమాలు చిన్న చిన్న తీసుకున్న వాళ్ళు తీసుకుంటారా?
చిన్న సినిమాల సంగతి ఏంటి? థియేటర్లు కాడ తీసుకుంటున్నారు.
ఏంది అది వాళ్ళ సమస్య, మనకెందుకు బాలశంకర్.
సమస్య కాదు, ఇక్కడ సినిమాలు తీయడానికి రెడీగానే ఉన్నారు. సినిమాలు ఆడించి కూడా థియేటర్లు ఎక్కడయ్యి ఉన్నాయి?
ఇప్పుడు
మొత్తం మీరే దుబ్బేస్తున్నారు ఇక్కడ.
ఆ విషయం గురించి ఇప్పుడు ఎందుకు?
ఉన్నారు నలుగురు ఉన్నారు ఇక్కడ. నలుగురు ఎవరు? నలుగురు ఒకడు ఎవరు? ఒకడు
నేను నేను ఒక నేను ఒక నువ్వు మళ్ళీ నేను మళ్ళీ నువ్వు, సరేనా? అయ్యింది మనకెందుకు బాలశంకర్.
ఒకరు ఒకరు పెద్ద హీరోలు నలుగురు ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్లో ఉన్న వాళ్ళు ఎవరు? జూనియర్ ఎన్టీఆర్ ఒకరు, నెంబర్ టూ ఎవరు? ప్రభాస్ గారు, number one Prabhas.
Number one Prabhas, number three number two junior అంటే ఎందుకంటే అదే అదే
సరే, నా దృష్టిలో నెంబర్ వన్ జూనియర్ ఎన్టీఆర్ అండి. నాకు అనవసరం, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే ఓకే
ఎందుకంటే బాగా ఆడిన సినిమాలు ఆయనదే ఫస్ట్, తర్వాత తర్వాత అవి తీస్తే తీసేయండి.
అదేలే.
ఎందుకంటే
కానీ ఇప్పుడు వరల్డ్ లెవెల్లో ట్రెండ్ అవుతున్న హీరో ప్రభాస్ కదా, ఇండియా లెవెల్లో కదా ట్రెండ్ అవుతున్న హీరో ప్రభాస్ కాబట్టి మన అది మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళాడు కాబట్టి మన గర్వకారణం.
ప్రభాస్ గారు. ఓకే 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 ఓకే
ఆ విషయంలో మాత్రం మనం ప్రభాస్ని తక్కువ అంచనా వేయకూడదు బాలశంకర్.
తక్కువ అంచనా నేను వేయట్లేదమ్మా.
తక్కువగా మాట్లాడకూడదు. ఎందుకంటే మా ఛానల్ ఉద్దేశం ఏంటంటే
నేనంటుంది ఏంటంటే నలుగురు హీరోలు ఉన్నారు కాబట్టి నలుగురు హీరోలు నాలుగు సినిమాలు తీసుకొని మీరే థియేటర్ దుబ్బేస్తుంటే మా చిన్న సినిమాలు ఎప్పుడు ఆడతాయి?
మీ చిన్న సినిమాలు ఆడతాయి బాలశంకర్ బాలదేవ్, మీరు మీరు చిన్న సినిమా కాబట్టి మీరు ఓటీటీకి అమ్ముకుంటారు బాలశంకర్.
ఇండస్ట్రీని బతకనేయండి అయ్యా, ఇండస్ట్రీని తొక్కేమాకండి. ఓటి అదే మా బాధ.
ఓటీటీ ఓటీ అది కాదు, ఓటీటీకి అమ్ముకొని డబ్బులు చేసుకుంటా అంటారు.
ఓటీటీ కమ్ముకునే డబ్బులు వస్తాయి, ఆగండి, ఓటీటీ కమ్ముకునే డబ్బులు వస్తున్నాయి, దాని గురించి మాకే సమస్య కాదు. మా సినిమా థియేటర్లు ఆడాలి, అది మా మ్యాటర్.
థియేటర్లో ఆడాలంటే చూడాలి ఫ్రెండ్స్, చూడాలి, చూసేవాళ్ళు కూడా ఉండాలి.
బ్రహ్మాండంగా చూస్తారు రాజా, బ్రహ్మాండంగా చూస్తారు.
చూస్తుంటే చూస్తుంటే ఇంకా బాధ, చూస్తుంటే బాధ.
మీరు రిలీజ్ చేపిస్తానే అక్కడ. ఇప్పుడు రిలీజ్ చేయడానికి నేను పది రూపాయలు ఖర్చు పెడితే నువ్వు ఇరవై రూపాయలు అడుగుతున్నావు థియేటర్లో వేయాలంటే ఎట్లా శ్రీనివాస్?
సరే, అది అదంతా ఎందుకు, ఆ- అదంతా వేరే తీసాను.
అది అరే లైన్ అయిపోయి చెప్తాను చెప్పు, ఎందుకు మళ్ళీ నాకు ఎక్కి మాకులే కానీ కానీ చెప్పు.
మీరు ఎక్కిద్దు, మీరు ఎక్కించుకోవద్దు బాలశంకర్, ఎక్కిద్ది మీరు ఎక్కిద్దు.
ఎక్కినా ఎక్కించుకోను.
అదే మోస్ట్ అవైటెడ్ ఇండియా ఇండియా కోరుకుంటున్న హీరో ప్రభాస్, మన ఇండియా కూడా కోరుకుంటున్న హీరో ప్రభాస్. అతని లైనప్ నెక్స్ట్ రాజాసాబ్ వచ్చింది, హర్రర్ కామెడీ సినిమా బాగుండిద్ది.
ఓకే.
కాకపోతే ఆ సినిమాకి ఏమైందంటే పది రూపాయలు పెట్టి తీశారు, కోటి రూపాయలు పెట్టి తీశారు. అది తీసేదానికి వాళ్ళకి నచ్చల, ప్రభాస్ రేంజ్ వేరు, ఈ సినిమా రేంజ్ వేరు, అందుకని ఇంకొంచెం దాన్ని పెంచారు. అట్ట అట్ట బడ్జెట్ పెంచుకుంటూ పెంచుకుంటూ సంవత్సరం నుంచి వాయిదాలు వేసుకుంటా వస్తున్నారు. మొత్తానికి ఈ సంవత్సరానికి ఎట్లా రిలీజ్ చేస్తారు రిలీజ్ చేస్తారు.
రిలీజ్ చేస్తారు. ఓకే.
దాని తర్వాత స్పిరిట్, స్పిరిట్ మన సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో తెలుసుగా, యానిమల్ అర్జున్ రెడ్డి తీసిన డైరెక్టర్ అనమాట.
స్పిరిట్. ఓకే. అవునవునవును.
అతనితో ఒక మంచి పోలీస్, సిన్సియర్ పోలీస్ కాపుగా చేస్తున్నాడు. దాంట్లో హాలీవుడ్ హీరో డాంగ్లీ అని విలన్గా చేస్తున్నాడు, మంచి పేరు ప్రతిష్ట అది.
ఓకే. హాలీవుడ్ డాంగ్లీ అంటే ఆడ. ఓకే ఓకే.
అతను హీరోన్ అనమాట ఆ సినిమాలో. మంచి రే దానికి కూడా ఒక రేంజ్లో ఉండిద్ది ఆ సినిమా. దాని తర్వాత Salaar three, Salaar two, Salaar two
Salaar three, Salaar two అంటే సలార్ త్రీ అంటే Salaar two. Okay.
Salaar two అనమాట. సలార్ టూ అయిపోగానే part two, Salaar part two, next కల్కి పార్ట్ టూ.
Part two, part two, కల్కి పార్ట్ టూ. ఓకే. అంటే మొత్తం లైన్ కంటిన్యూషన్.
అసలు చూడు లైను అసలు ఒక ఐదారు సంవత్సరాల వరకు ప్రభాస్ సంవత్సరం
ఏడు సంవత్సరాల వరకు కాపడానికి అవకాశమే లేదు ఎవరికి కూడా. అది మ్యాథ్స్.
సలార్ టూ, కల్కి టూ, ఆ తర్వాత ఏమన్నా మళ్ళీ ఇంకో సినిమా ఇంకో సినిమా ఏదో అనౌన్స్ చేశారు బాలశంకర్. ఈ వరుసలో ఉన్నాయి. మళ్ళీ రేపు భక్త కన్నప్ప రాబోతుంది వచ్చే నెలలో.
ఓకే.
దాంట్లో మంచు విష్ణు హీరో హీరో శివుడు పాత్ర ఒక ఒక ప్రత్యేక పాత్రలో ప్రభాస్ నటిస్తున్నాడు. అది అది ఏం పాత్ర మనకు తెలియదు, ఏమైనా మంచి
ప్రత్యేక పాత్రలో. ఓకే. హండ్రెడ్ పర్సెంట్ శివుడుగానే వేస్తాడు అంతే, శివుడుగానే వేస్తాడు అంతే.
లేదు శివుడు అక్షయ్ కుమార్ నటిస్తున్నాడు.
శివుడు అక్షయకుమార్ వేసినా కానీ ఒక సందర్భం ఆయన ఉండొచ్చు.
మరి ప్రభాస్ మరి ప్రభాస్ ఏం పాత్ర మనకు సినిమా చూస్తే కానీ తెలియదు.
ఓకే.
అది నటిస్తున్నాడు. మంచి లైనప్ ఉంది ప్రభాస్ గారికి. మంచి మన ఛానల్ ఏంటంటే ఏ హీరోని అంటే ఛానల్ ఓకే, ఎన్టీఆర్ని అభిమానం అంతా ఓకే, కానీ మనం అందరి హీరోని ప్రేమిస్తున్నాం, అందరి హీరోలను మనం మంచిగా చెప్పుకుంటున్నాం. నా ఉద్దేశం మాత్రం అది
అందరూ సమానంగా మాది మా ఛానల్లో ఉంటారండి, అంతే తప్పించి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాదు.
ఛానల్.
కాకపోతే ఏంటంటే మా డిబేట్స్ ఎలా ఉంటాయి అంటే నిజాన్ని నిర్భయంగా మాట్లాడుకుంటాం, అది మ్యాటర్. కాదు మరొకటి తట్టుకోలేక ఇబ్బంది పడుతుంటాడేమో కానీ అది వాడు వ్యక్తిగత విషయం, నాకు సంబంధం లేదు.
అయితే వైట్ బాలశంకర్ ఇప్పుడు మనం ఉన్న తెలుగు హీరోల కల్లా బెస్ట్గా ఎక్కువ సినిమాలు తీసి ఎక్కువ మంది ఉపాధి కలిగించి ఎక్కువ మంది పని కల్పిస్తున్న హీరోలు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు ప్రభాస్, ఇంకోళ్ళు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్.
నేను బయలుదేరుతున్నానండి, నేను బయలుదేరుతున్నాను ఎందుకంటే మనోడు బిగిన్ చేశాడు భజన.
అది ఎందుకు భజ అది అవునయ్యా
ఇంకా మాట్లాడితే జూనియర్ ఎన్టీఆర్ అంటాడండి. ఏందండి ఇప్పుడు చూసాడా, ఇందా ఇప్పుడేమన్నాడు, ఇప్పటిదాకా మా మాది జూనియర్ అంటే చూస్తారేమో కానీ అందరూ సమానంగా చూస్తామన్నాడా, మళ్ళీ మళ్ళీ ఎక్కడికి వచ్చాడు జూనియర్ ఎన్టీఆర్ అంట.
బాలశంకర్ ప్రభాస్ గురించి చెప్పానే బాలశంకర్. ఇప్పుడు ప్రభాస్ అలా నాలుగు సినిమాలు తీస్తున్నాడు, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారు నాలుగు సినిమాలు తీస్తున్నాడు బాలశంకర్.
అవును, ఓకే, వెరీ గుడ్.
తీస్తున్నప్పుడు మనం చెప్పాలి.
సపరేట్గా చెప్పుకుందాం దాన్ని, మరి దీంట్లో కలిపితే ఎందుకు ఈయనకి మళ్ళీ తీసుకొచ్చి అవదాం కాకపోతే.
సరే బాబు, సరే బాబు, సరే అవసరం లేదులే, కానీ నెక్స్ట్ నెక్స్ట్ చెబుతాను మన ప్రభాస్ గురించి మాట్లాడుకుంటా.
సరే చెప్పు, బిగిన్ చేసావుగా, ఫోన్ వచ్చింది కానీ ఇంకా చెప్పు.
ఓకే.
కంప్లీట్ చేయను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మన ప్రభాస్ గారి మంచి లైనప్ ఉంది. ఈ లైనప్ ఐదారు సంవత్సరాల వరకు దాదాపుగా లాక్ అయిపోయాడు ప్రభాస్ గారు. ఈ సినిమాలన్నీ మంచిగా ఆడి ప్రభాస్కి మరి రేంజ్ మరింత పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా జిఎస్ఆర్ టీవీ మనస్ఫూర్తిగా ప్రభాస్ గారికి విషెస్ చెబుతుంది. All the best Prabhas.